Welcome to A nine T V. Karthika మాసం సందర్భంగా కాపు కుటుంబ సభ్యులు ప్రకాశం జిల్లా ఒంగోలులోని డిఎక్స్ ఎక్సోటికాలో కాపు కార్తీక వనభోజన సమారాధన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, ప్రముఖ వ్యాపారవేత్త జనసేన నాయకులు కంది రవిశంకర్, సుంకర సాయిబాబా, మద్దిశెట్టి శ్రీధర్, మంత్రి శ్రీనివాసరావుతో పలువురు జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలతో కాపులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, కంది రవిశంకర్లకు నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన ఆటపాటలు ఆహుతులను ఆకర్షించడం జరిగింది.
అలాగే స్టార్ లైట్ మెడికల్ అకాడమీ గారి నుండి కేవీ సభా వేదిక కూడా ఆహ్వానం పలుకుతున్నాం. రాంబాబు గారు, వర్ర పాలబుజ్జి గారిని కూడా మేము సభ తంగా సాంబశివరావు గారిని కూడా సభా వేదికకి ఆహ్వానం పలుకుతున్నాం. సభా వేదికకి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే పలుకుతున్నాం. స్థానికమైనటువంటి తోటకూర వెంకటరావు గారిని కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే జనసేన
మన కంది
కొంచెం వెనక్కి పెట్టి వెనక్కి పెట్టి డిస్ప్లే.
కోట రాంబాబు గారికి సత్కరించవలసిందిగా కోరుతున్నాం కోరుతున్నాం. మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తీసుకో. మన ఇంకోటి తీసుకో. మన నరహరి సాంబయ్య గారి
అన్నీ కూడా కలిసాం, అక్కడ ఉండే సమస్యలు తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా కాబట్టి నేను ఎక్కువ టైం ఉండలేకపోతున్నా. ఏదైనా కూడా ఈరోజు కార్తీక మాసంలో అందరూ కూడా కలిసే విధంగా కార్తీక వనభోజనాలు పెట్టుకోవటం. ఈరోజు ఎప్పుడో పెళ్ళిళ్ళప్పుడు కలుస్తుంటాం, ఏదైనా ఒక పెళ్లి సందర్భం ఉండేటప్పుడు అందరూ కలుస్తారు. తర్వాత ఎప్పుడైతే ఇలాంటి వనభోజనాలు వచ్చినప్పుడు కాపులు ఉండే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే టౌన్లో ఉండేవాళ్ళు, బంధువులు, ఫ్యామిలీస్ తోటి, పిల్లలతోటి అందరూ కూడా కూర్చొని సాయంత్రం దాకా కాసేపు సరదాగా గడిపే కార్యక్రమం ఈ వనభోజనాల కార్యక్రమం. అలాంటిది మీలో ఒకరిగా నన్ను కూడా పిలిచినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కాపు సంఘం వాళ్ళందరికీ నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీ అందరికి కూడా తెలుసు, ఎన్నికలు ఐదు సంవత్సరాల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది, పరిస్థితులు ఏంటనేది మీకు తెలుసు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటికి నాలుగు నెలలు అయింది, ఆరు నెలలు కాల మన సంజీవరావు గారు చెప్తున్నారు. అంటే మనం అంత ఫాస్ట్గా ఉన్నాం మనం కూడా. కాకపోతే అధికారులు మారవటం కానీ లేకపోతే ఉండే పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా సెటరైట్ అవ్వటానికి మనకి ఐదు నెలలు పట్టింది. ఐదు నెలలకి ఇప్పుడు ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి. చాలామంది ఈరోజు మేము డోర్ టు డోర్ వచ్చినప్పుడు కానీ మీ ఏరియాలకు వచ్చినప్పుడు కానీ అక్కడ ఉండే సమస్యల్లో చాలా ఉన్నాయి. అన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం. అనేక ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా నోట్ చేసుకొని ఒక్కొక్కటి నేను ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుందో ఆ పద్ధతి ప్రకారంగా మేము ముందుకెళ్తా ఉన్నా. తప్పకుండా నాకు గుర్తుంది, మన వాళ్ళందరూ కూడా కష్టపడి ఆ రోజు నాతో పాటు తిరిగి డోర్ టు డోర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇంటికి వచ్చినప్పుడు, మీ ఏరియాలకు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కలిసి పనిచేస్తేనే ఈరోజు అంత మెజారిటీ వచ్చిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీ అందరూ గుర్తున్నాయి, కాపులకి ఖచ్చితంగా న్యాయం చేసే బాధ్యత నా బాధ్యత. అది మీరు అడిగినా అడగకపోయినా వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ గౌరవం ఎట్లా ఇవ్వాలి, ఏ విధంగా గౌరవిస్తే సంఘంలో వాళ్ళకి విలువ ఉంటుందో ఆ గౌరవం మాత్రం నా వంతు నేను తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇప్పుడు అర్బన్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇవన్నీ ఏంటంటే సెంట్రల్గా మన స్టేట్ ఆఫీస్ చూస్తున్నారు, సీఎం గారు కానీ వీళ్ళు చూస్తున్నారు. దాన్ని వాళ్ళ పరిశీలనలో ఉంది కాబట్టి వాళ్ళు ఎవరికి ఇస్తారు, ఎట్లా చేస్తారో తెలియదు. నా వంతు మాత్రం నేను ఖచ్చితంగా నా ప్రయారిటీ నేను చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకా వేరే కూడా ఇంకా ఏంది మన చెప్పింది, కాపు భవన్ కూడా పోయినసారి మనం ఉండే టైంలో మనం ఆ రోజు శాంక్షన్ చేయించాం ఐదు కోట్లు. ఆ రోజు భూమి పూజ కూడా చేశాం. ఆ రోజు అర్జున్ రావు గారు మీరు అందరూ కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఆ రోజు భూమి పూజ చేసాం. తర్వాత ఎన్నికలు పోవటం అదేమో అట్లా పడిపోయింది. కాపు భవన్ అనేది కూడా ఖచ్చితంగా ప్రయారిటీలో పెట్టుకొని కాపు భవన్ కట్టుకుందాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేసి ఈసారి వనభోజనాలు మన ప్లేస్లో పెట్టుకోవడానికి కూడా మనకు అవకాశం ఉండేటట్టుగా మనం చేసుకుందామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎఫ్సి షాపులు కూడా ఏదైతే మనకి ఎఫ్సి షాపులు ఉన్నాయో పదహారు షాపులు కాపులకే ఇచ్చాం. ఉండే అరవై నాలుగు ఉంటే అరవై నాలుగులో పదహారు కాపులకి ఇచ్చాం. అది కూడా ఒకసారి మీ ముందుకు తెలియజేస్తున్నా. దాంట్లో కాపులకు పదహారు ఇచ్చాం, కమ్మ వాళ్ళకి ఏడు ఇచ్చాం, బీసీలకు ఇరవై రెండు ఇచ్చాం, ఎస్సీలకు నాలుగు ఇచ్చాం. కాబట్టి ఒక ప్రయారిటీల బేస్లో అన్ని విధాలుగా కూడా నేను కూడా ముందుకు తీసుకెళ్తున్నా. ఎందుకంటే మీరు బాగా చేశారు, ఎలక్షన్కి బాగా చేశారు. దాని తగ్గట్టుగా మా ఎన్డీఏలో జనసేన పార్టీ ఉంది, మా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏ విధంగా ఆయన చేస్తూ ఉన్నారో అందరికీ తెలుసు. దాని తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన కానీ ప్రతి విషయంలో కూడా రాష్ట్రంలో ముందుకెళ్ళాలి అంటే ఇద్దరు కలిసి పనిచేసే విధంగా చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని విధాల్లో కూడా మన ప్రయారిటీ మనం చేస్తున్నామని చెప్పి కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి అదే వైసీపీలో క్యాన్సిల్ చేశారు. మళ్ళీ రిజర్వేషన్ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఆ రోజు మన దాంట్లో ఇస్తే మళ్ళీ ఈ గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్ వచ్చినప్పుడు దాన్ని కూడా అది క్యాన్సిల్ చేశారు. ఈరోజు మళ్ళీ ఫైవ్ పర్సెంట్ అనేది మళ్ళీ మన ప్రభుత్వంలో పెడతారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రజలకి అన్ని విధాలు కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతలో కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎవరికైతే పెన్షన్స్ లేవో, రేషన్స్ లేవో, ఇల్లు లేకుండా ఇబ్బందులు పడే వాళ్ళు ఉన్నారో వీరందరికీ కూడా జనవరిలో అందరికీ ఇస్తాం. మన వాళ్ళు ఎవరికున్నా కూడా అందరూ సొంత ఇంట్లో ఉండాలనేదే నా ఉద్దేశం. అందరూ కూడా ఉద్యోగాలు కూడా మొన్న జాబ్ మేళా పెట్టాం. జాబ్ మేళాలో కూడా మూడున్నర వేల ఐదు వందల మంది అప్లికేషన్ పెడితే దానిలో పన్నెండు వందల అరవై మూడు మందికి ఉద్యోగాలు లభించాయి. మళ్ళా ఇంకో ఆరు నెలల తర్వాత మళ్ళా పెడదాం. మన వాళ్ళు చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు ఖాళీగా ఉండకుండా ఉద్యోగాలు చేసుకుంటా ఆ కుటుంబం కూడా సంతోషంగా ఉండేటట్టుగా, తల్లిదండ్రులకి భారం కాకుండా ఉండే విధంగా దాన్ని కూడా మేము చేపడుతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడే మనకి ఐదు నెలలు అయినా కూడా గాడెక్కింది ఇప్పుడే. ఎందుకంటే పోయినసారి ఉండే టైంలో ఐదు సంవత్సరాల్లో అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు అయిపోయింది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, పరిస్థితులు బాగాలేవు, డబ్బులు కూడా ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టేసి ఈరోజు లోటు బడ్జెట్లో పెట్టారు. దాన్ని కూడా ఒక్కోటి ఒక్కోటి మన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ అందరూ కూడా కలిసి ఒక్కోటి తీసుకొని వచ్చేసి ఫండ్స్ కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని అన్నీ కూడా వచ్చిన తర్వాత ప్రయారిటీ బేస్లో ఏదైనా కూడా టౌన్లో కూడా మన కాన్స్టిట్యున్సీలో ఏది చేయాలన్నా కూడా ఖచ్చితంగా మీ పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టుకొని మీ పెద్దలు సహకారంతో మనం ఏం చేస్తే బాగుంటుందో, మనం ఏం చేస్తే చేయాలో అనేది కూడా మీ అందరితోటే నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా మరోసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నామినేటెడ్ పదవులు ఇస్తాం, ఇప్పుడేనమ్మా స్టార్ట్ అయింది, ఇప్పుడే బండి బండి ఇప్పుడే స్టార్ట్ అయింది. ఖచ్చితంగా కూడా నామినేటెడ్ పదవులు కానీ అన్నీ కూడా మన అందరం కూర్చొని డెసిషన్ తీసుకొని ఎవరికి ఇస్తే బాగుంటుందో మీ అందరూ కూడా మాట్లాడుకున్న తర్వాతే చేస్తామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఏమైనా అందరి కుటుంబాలు కూడా ఒకసారి వాళ్ళందరూ కూడా కలుసుకోవటం, అందరూ ఒక దగ్గర ఉంటాం, ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.